బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క పావన పర్వదినంని ఉపయోగించుకొని సమయమును సరిగ్గా మనం శివత్వంలోకి మార్చుకొని మనం శివత్వంలో బుద్ధిని నిలపటానికి జ్ఞానిగా ఆత్మలు ఏమేం చేయాలి? మానవులు మరి అందరూ కూడా మహాశివరాత్రి జరుపుకుంటూ ఉన్నారు. అసలు మహాశివరాత్రి శివరాత్రికి తేడా తెలుసుకున్నారు చాలామంది. బాపూజీ కూడా దీని గురించి చాలా గొప్ప వీడియో పెట్టారు. శివరాత్రి అంటే శివుడి యొక్క మహత్యము, సెవెన్ సీక్రెట్ ఆఫ్ శివ అంటూ హిందీలో కూడా వీడియో ఉంది. దాన్ని మనం రెండు వీడియోలుగా చేసుకున్నాము. మహాశివరాత్రిలో శివత్వం గురించి మనం పరిశోధన చేసినప్పుడు ఆత్మబోధ యొక్క యాత్ర అనేది మనకు అర్థమవుతుంది. మనం ఎందుకు చేయాలి? భక్తిలో అయితే అందరూ బాగా చక్కగా జరుపుకుంటూ ఉంటారు. మరి జ్ఞాన మార్గంలో మరియు భక్తి మార్గంలో డిఫరెంట్ ఏంటి? జ్ఞాన మార్గానికి భక్తి మార్గానికి అది తెలుసుకుంటే పూర్తిగా మీరు మహాశివరాత్రిని జరుపుకోగలుగుతారు. దీనికోసం ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. మహాశివరాత్రి అంటే కేవలం ఒకరోజు జరుపుకునేటువంటిది కాదు, జీవితాంతం. అందుకనే జన్మకో శివరాత్రి అంటారు. ఈ జన్మలో ఎప్పుడైతే శివత్వాన్ని పొందుతారో ఈ జన్మకు అదే శివరాత్రి అవుతుంది. సర్వోత్తమమైనటువంటి స్థితిని. ఇందుకు శివుడు అంటే ఎవరు? కైలాస పర్వతం మీద ఉండే దేవత ఎవరు? పరమతత్వాలకు ప్రతీక ఏంటి అనే క్వశ్చన్స్ అందరికీ వస్తూ ఉంటాయి. శివ్ భగవాన్ గురించి అయితే అందరికీ తెలుసు కనుకనే పూజ చేస్తూ ఉంటారు. శివత్వము ప్రాప్తి పొందటానికి మనం స్వయం శివుడుగా కావాలి అని జ్ఞాన మార్గంలో చెప్తూ ఉంటారు. ఆత్మసో పరమాత్మ, జీవుసో శివ్ అనేది అందుకే. ఈ క్వశ్చన్ మార్కు మనం శివరాత్రి రోజు వేసుకుంటామా? శివతత్వం, శివ మహారాత్రి, శివతత్వం గురించి తెలుసుకోవటానికి, మేము తెలపటానికి ఈరోజు మేము మీ ముందుకు ఈ మంచి టాపిక్ని తీసుకొని వచ్చాము. ఆత్మ స్థితిని పెంచుకోవటానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. సాక్షాత్ పరమ సత్యమైనటువంటి విషయం ఇది. శివుడు అంటే ఎవరో బయట లేరు, మన లోపలే శివుడు ఉన్నారు. అదే కాన్షియస్ అనేది మీరు పెట్టుకుంటే, శివుడి యొక్క అర్థాన్ని తెలుసుకుంటే మీరు శివ సమానంగా కాగలుగుతారు. శివుడు అంటే శుద్ధత్వానికి, ప్యూరిటీకి, అచంచలమైన స్థితికి గుర్తు. ఎప్పుడైతే మీరు సాక్షి భావంలో అబ్జర్వ్ చేస్తూ ఉంటారో శూన్యంలోకి అంటే శూన్యతలో పూర్ణత్వాన్ని పొందగలుగుతూ ఉంటారు. నథింగ్ అని అనుకోవచ్చు. శివతత్వాన్ని తెలుసుకోవాలి అంటే మన లోపలికి మనం వెళ్ళాలి, స్వయంని తెలుసుకోవాలి. మన శాస్త్రాల్లో కూడా చెప్పారు, అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహం అని. ఎందుకు ఇలా అన్నారు?
అంటే మహాశివరాత్రి రోజు ఎలా మరి శివుడికి పూజ చేస్తూ ఉంటారు. బాపూజీ కూడా చెప్తారు, శివుడికి మహాశివుడికి వ్యత్యాసం ఏ ఆత్మ అయితే తెలుసుకుంటుందో వాళ్ళు ఈ మహాశివరాత్రి యథార్థ అర్థాన్ని చెప్తారు, తెలుసుకోగలుగుతారు అని. ఇది రెండు వేరు వేరు అనేది తెలుసుకోవాలి. అందుకే ప్రతి నెల శివరాత్రి జరుపుకుంటూ ఉంటారు. శివ మహా మహాశివరాత్రి మాత్రం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది. అందుకని ఈ యొక్క మహాదేవుడు మౌనంగా ఉండి ఎప్పుడు మెడిటేషన్ చేస్తూ ఉన్నట్టు మనకు కనపడుతూ ఉంటుంది, ధ్యాన ముద్రలో ఉంటూ ఉంటారు. ఎందుకని అంటే మనసును శూన్యంగా చేసుకోవాలి, పరమాత్మ యందు లగ్నం చేయాలని ప్రతీక. మనము ఎప్పుడైతే మనసును పూర్తిగా సూక్ష్మంలోకి తీసుకెళ్ళి అంతర్ముఖంగా వెళుతూ ఉంటామో అప్పుడు పరమశాంతి యొక్క స్థితిని మనం చేరుకోగలుగుతాం. ఈ స్టేజ్కి చేరుకోవటానికి హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ కాన్షియస్ చైతన్య స్టేజ్ని పొందాలి. మౌనంలో నే శివుడు ప్రకటితమవుతూ ఉంటారు. ఈ మహాశివరాత్రి రోజు ఎక్కువగా అధికంగా మౌనంలో కూర్చోండి. శివుడిని శివోహం శివత్వం స్టేజ్ని మీరు పొందండి. కాబట్టి మేము ఈరోజు నేను శివుణ్ణి అనేటువంటి స్థితిలోకి మీరు చేరుకోవాలి. జీవుడు అనే సంగతి మర్చిపోండి. నేనైతే ఎనభై నాలుగు లక్షల యోనిల్లో జీవించేటువంటి జీవుణ్ణి కాదు. ఇంతవరకు జన్మలో వచ్చి ఉండొచ్చు, ఇప్పుడు పరమాత్మక కావాలి అని అనుకోవాలి. నేను ప్రేతాన్ని కాదు, దేవిని దేవీ దేవతలము కాదు, పరమాత్మలం. ఆత్మస్వ పరమాత్మ జీవుడి నుండి శివుడిగా అయ్యేటువంటి స్థితిని మీరు పొందాలి. కాబట్టి స్వయం శివోహం స్టేజిలోని స్థితిని మీరు అనుభవం చేసుకోండి. ఈరోజు కనీసం ఈ యొక్క స్థితిని మీరు అనుభవం చేసుకున్నట్లయితే రోజు ఏదైతే మనము అనుభవాన్ని పొందుతూ ఉంటామో ధ్యానంతో శివత్వాన్ని పరిశీలన చేసుకోగలుగుతాం, ఉత్తమమైన స్థితిని పొందగలుగుతూ ఉంటాం. మహాశివుడి పైన ధ్యాసను, సర్వోత్తమమైనటువంటి స్థితి యొక్క మంత్రం మనము ఓం నమ శివాయ అని మంత్రి చెప్తూ ఉంటాం. ఇది అందరికీ ఇష్టమైనది, పంచాక్షరి మంత్రంగా చెప్తూ ఉంటారు. మరి జ్ఞానులు ఎవరైతే అహం బ్రహ్మస్మి అని తెలుసుకొని శివుణ్ణి తెలుసుకొని శివుడు సమానంగా కావాలి అనుకుంటారు. శివుడు అంటే కళ్యాణకారి, మంగళకరుడు, స్వయంభూ అని. నిర్గుణ ధ్యాన స్థితిలో అనంతమైన చైతన్య స్వరూపంలో మిమ్మల్ని మీరు చూసుకోవాలి. ఎవరైతే నిర్గుణ నిరాకారంగా అహం బ్రహ్మస్మి పరమాత్మలో పరంధామంలో మీ యొక్క స్థితిని స్టేజ్ని తయారు చేసుకోండి. అదేవిధంగా నిర్గుణ నిరాకార ధ్యానంలో ఉండండి. నిర్గుణంగా అవ్వాల్సి వస్తుంది. అన్ని గుణాలకి అవ కూడా అతీతంగా అవగుణాలను తొలగించుకుంటే శివుడు కాగలుగుతారు. శివత్వాన్ని పొందటానికి ఒకటే ఒక మార్గం ఉంది. ఏంటి? స్వయం మీ లోపలికి వెళ్ళి మిమ్మల్ని మీరు గుర్తుంచుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఇదే. ఈరోజు మనము మన లోపలికి మనం వెళ్ళి పూర్తిగా అహంకారాన్ని, నేను అన్న మాటని వదిలేస్తే, అహంకారాన్ని వదిలేస్తే మీరు శివుడవుతారు. మీరు కోపంగా ఏదైనా మాట్లాడినా కామి, క్రోధి, అహంకారి, లాలసత్వంతో ఉంటే మీరు రియల్గా శివుడు కాలేరు. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను అనే విషయాన్ని మీరు సదా గుర్తించండి. అంటే మీ లోపలికి మీరు వెళితే మీ లోపల ఉన్న శివత్వాన్ని, శివుణ్ణి మీరు గుర్తించగలుగుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవటమే చాలా గొప్ప క్వశ్చన్. నేను తమను తాము తెలుసుకోవటానికి, శివత్వం యొక్క ప్రాప్తి పొందటానికి ముందుకు వెళుతూ ఉండాలి. మీరు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఈ వీడియో పూర్తిగా వినండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవటానికి మరి మౌనంగా ఉండటం చాలా అవసరము. ఈ జీవితంలో కూడా సాక్షి భావంతో మిమ్మల్ని మీరు ఉంచుకోండి. అందుకనే కృష్ణ పరమాత్మ కూడా గీతలో చెప్పారు, స్థితప్రజ్ఞ స్టేజ్లో ఉండాలి అని. అర్జునుడ స్థితప్రజ్ఞగా విశ్వ కళ్యాణకారి కర్మ చెయ్యి అని చెప్పాడు. స్థితప్రజ్ఞ అంటే మునిలాగా కావాలి. మనసుని మౌనంగా ఉంచుకొని సుఖ దుఃఖాలకు అతీతంగా వెళ్తూ అయ్యి కర్మ చెయ్యండి అని. సాక్షి భావంతో మీ యొక్క స్వరూపాన్ని చూడాలి. సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, గెలుపు ఓటములు సమాన స్థితిలో ఉండటమే స్థితప్రజ్ఞ, బ్యాలెన్స్ పెట్టుకోవటమే. ఇది నేను కాదు, బస్ నేను సాక్షి స్వరూపంను అనుకోవాలి. మృతి లోకంలో అయితే మీది ఏమీ అంటూ లేదు, కేవలం అహంకారంలో అనుభవం చేసుకుంటూ ఉన్నారు. నా యొక్క స్థితి రైట్గా రియల్గా ఉన్నది. ఈ భూమి పైన కొంచెం అనేది ఏమీ లేదు. సాక్షి భావంలో ఉంటూ ఉండండి. స్వస్థితిని తయారు చేసుకోండి. త్రినేత్రం శివుడు ఓపెన్ చేస్తే యొక్క అనగా వినాశనం అవుతుంది అని అంటూ ఉంటారు. కానీ ఆత్మ జ్ఞాన నేత్రాన్ని తెరుచుకున్నప్పుడు ఆత్మ జాగృతి అవుతుంది. ఇదే స్వామిలాగా మిమ్మల్ని చేస్తుంది. జ్ఞానము వివేకానికి ప్రతీక. మనం మన యొక్క త్రినేత్రాన్ని ఆంతరికంగా జాగృతం చేసుకున్నప్పుడే మన లోపల దుర్గుణాలు అన్నీ కూడా సమాప్తమవుతూ ఉంటాయి. మనసు భ్రమించటం అనేది ఉండదు. స్థిరత్వంలో మనసు భ్రమణ ఆగిపోతుంది. నేను పరబ్రహ్మ స్వరూపం యొక్క అంశను, పరమేశ్వర స్వరూపమును అని అనుకున్నప్పుడు ఈ మాయ నుండి బయటపడగలుగుతారు. లేకపోతే మాయ యొక్క భ్రాంతుల్లోనే ఉంటూ ఉంటారు. కాబట్టి ధ్యానంతో మనసుని పూర్తిగా కంట్రోల్ చేసుకోండి. జ్ఞానం వింటూ వింటూ పూర్తిగా ప్రశ్నలకు అతీతంగా కండి. మీ ప్రశ్నలు వెతుక్కోవటం ఈ ప్రపంచంలో కేవలం బాహ్య దృష్టితోటి కాదు, ఆధ్యాత్మిక దృష్టితోటి చూడటం ఇది చాలా ఇంపార్టెన్స్. మనము ఈ కళ్ళతోటి ఏదైతే చూస్తూ ఉన్నామో అవన్నీ కూడా అసత్యం. సత్యమైనది ఆత్మ ఒక్కటే.
కాబట్టి ఈ సత్యాన్వేషణలో శరీరాన్ని అతీతంగా కావాలి. శరీరం అను ఆత్మ నడిపిస్తూ ఉంది, ఇది మీకు తెలుసు. ఎంతవరకు అయితే మీరు దీన్ని తెలుసుకోరు, ఆధ్యాత్మిక దృష్టితోటి ఈ ప్రపంచాన్ని మీరు చూడరు, అంతర్ముఖిగా కాలేరు, మీ యొక్క శక్తిని మీరు తెలుసుకోలేరు. ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, చైతన్యం ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు మనం ఈ భూమి మీదకి వచ్చాం, ఎందుకు జన్మ తీసుకున్నాము, ఈ యొక్క ఎన్ని యుగాలు గడిచిపోయినా కూడా ఈ రహస్యాలను తెలుసుకోకపోతే మళ్ళీ జన్మ మరణ చక్రంలోకి రావాల్సి వస్తుంది. అనంత జన్మలు అయిపోయినాయి, అనంతమైన తల్లిదండ్రులు, అనంతమైన సోదరి సోదరులు, భార్య బిడ్డలు, ఎంతోమంది అనంత అనంత సంబంధాలు అన్నీ ఈ పృథ్వీ మీదకి వచ్చిన తర్వాత ఏర్పడినాయి. ఇప్పుడు జన్మ మరణ చక్రాలకు అతీతంగా అయ్యి జన్మ మరణ చక్రాల నుండి విముక్తి, మోక్షము, జీవన్ముక్తి పొందటానికే మానవ జన్మ లభించింది. ఈ సోలార్ సిస్టము, గెలాక్సీ, యూనివర్సు ఇవన్నీ కూడా స్థూలంలోకి వచ్చిన కారణం వల్ల పూర్తిగా ఇరుక్కుపోయారు. ఇది తెలుసుకొని ఆధ్యాత్మిక దృష్టిని డెవలప్ చేసుకుంటూ ఉన్నట్లయితే జ్ఞానం అనేది మీకు అర్థమవుతుంది. అంతర్దృష్టితోటి గ్రహించాలి, చాలా ఇంపార్టెన్స్. అంతర్దృష్టి, జ్ఞాన దృష్టి డెవలప్ అనేది చేసుకోండి. జ్ఞాన దృష్టి జాగృతం చేసుకోవాలి. మీరు థియరీ ఆఫ్ కర్మను గ్రహించండి. పునర్జన్మ సిద్ధాంతాన్ని తెలుసుకున్నట్లయితే లైఫ్లో కూడా లైఫ్ ఆఫ్టర్ డెత్ ఏంటో అర్థమవుతుంది. ఈ స్థూల ప్రపంచంలోనే జీవితం కాదు, ఈ యొక్క స్థూల ప్రపంచం పైన కూడా జీవితం ఉంది. అనంత గెలాక్సీలోను, మల్టీవర్స్లోను, పైన హయ్యర్ డైమెన్షన్లోను, బేహద్దులో కూడా చైతన్యం ఆత్మ ఉన్నది అని, అంటే జీవం ఉన్నది అని తెలుసుకోండి. సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మరి బేహద్ మహాకారణ శరీరము, పరం మహాకారణ శరీరము, ఇలాగా రిలేటివ్గా మనం జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఆత్మ ఎక్కడ తయారైంది, ఎలా, ఎవరి ద్వారా తయారు కాబడింది, ఆత్మలో పవర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆత్మ యొక్క మరి జన్మ ఎక్కడ జరిగింది అనేది తెలుసుకోండి. ఆత్మ అజర్ అమర్ అవినాశి అనేది అయితే అందరికీ తెలుసు. అనంత కోటి బ్రహ్మాండాల యొక్క యాత్ర, సోల్ జర్నీ గురించి బాపూజీ చక్కగా చెప్పారు. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళితే మీకు చక్కటి వీడియోలో ఆధ్యాత్మిక బేహద్దు పరమ దివ్య జ్ఞానం అనేది లభిస్తుంది. బాపూజీ కూడా చెప్పిన వినండి. కాబట్టి మన యొక్క అంతర్దృష్టిని జాగృతం చేసుకుంటే శివత్వం లోపల ప్రకటితం అవటం, సత్యాన్ని గుర్తించటం జరుగుతుంది. ఈ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానము మీ లోపల జాగృతం కూడా అవుతుంది. మీ ఆత్మలో ఉన్న పవర్ కూడా ఛార్జ్ అవుతుంది. శివత్వాన్ని మీరు పొందగలుగుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, శంకర్ల ద్వారా ప్రపంచం నడుస్తూ ఉంది, నడిపిస్తూ ఉన్నారు శివుడు. వినాశనం అయితే అవుతుంది, జ్ఞానం అయితే మరి ఆది మధ్య అంత జ్ఞానం తెలుసుకున్నప్పుడే శివత్వాన్ని మీరు పొందగలుగుతారు. శివుడి యొక్క తాండవం జరుగుతుంది అంటూ ఉంటారు, అంటే వినాశనము అంటారు. మళ్ళా కొత్త సర్జన రచన జరుగుతుంది అంటూ ఉంటారు. శివతాండవం కేవలం వినాశనానికి కాదు, నవ సృష్టి సృజన జరగటానికి రీబర్త్ కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మనము పాత ఆలోచనలకు స్వస్తి చెప్పి నకారాత్మక నెగిటివ్ని సమాప్తం చేసుకోవాలి. అప్పుడే గొప్ప ఛాలెంజ్ని మనం ఎదుర్కోగలుగుతూ ఉంటాం. ఈరోజు మనం కేవలం సంకల్పం చేద్దాం, నేను నా లోపలికి వెళ్ళి నాలోని నెగిటివ్ని ఖతం చేసుకుంటానని ప్రతిజ్ఞ చేయండి. ఆత్మజ్యోతిని వెలిగించండి. ఉపవాసము ఉంటారు, భగవంతుడి దగ్గరగా మీరు దగ్గరగా జీవించడమే ఉపవాసము. అభిషేకము అంటే జ్ఞాన అభిషేకం మీరు పొందుతూ అందరికీ కూడా జ్ఞానదానం మహాదానం చేసినప్పుడే భగవంతుడికి మీరు అభిషేకం చేసినట్లు, స్వయం మీ స్థితిని చేరుకున్నట్లు. ఇది చాలా గొప్ప ఆలోచన. ఈరోజు ప్రతిజ్ఞ చేసేయండి శివరాత్రి రోజు. ఎందుకంటే ఒక ఒక రోజు సంబంధించింది కాదు, ఒక జన్మకు సంబంధించింది. ఈ జన్మను సమాప్తం చేసుకోవటానికి. కాబట్టి ఇప్పుడు మీరు మరి విశేషమైన రోజుగా మహాశివరాత్రి సంకల్పం తీసుకొని అహంకారాన్ని సమాప్తం చేసుకోండి. కొత్త సర్జన రచన చేయండి. కొత్త దృష్టి కోణాన్ని సొంతం చేసుకోండి. ఎంతవరకైతే మీరు ప్రపంచంలో ఏ దృష్టితో చూస్తారో అదే విధంగా మీకు కనపడుతుంది. పచ్చకామెర్ల వాళ్ళకు లోకమంతా పచ్చగా కనపడుతుంది అంటారు. దుర్మార్గులకి ప్రపంచమంతా నెగిటివ్ కనపడుతుంది, సజ్జనులకి అంతా పాజిటివ్నే కనపడుతుంది. అంటే ఏంటి? దృష్టికోణాన్ని మీరు మార్చుకోవాలి. అప్పుడే మీ త్రినేత్రం అనేది తెలుసుకుంటుంది. శివుడు త్రినేత్రం ఓపెన్ చేస్తే వినాశనము కాదు. మీ త్రినేత్రం జ్ఞాననేత్రాన్ని ఆత్మనేత్రాన్ని తెరుచుకుంటే మీ లోపల ఉన్నటువంటి నెగిటివ్ కూడా వినాశనం అనేది అవుతూ ఉంటుంది. ఈరోజు జ్ఞాన దృష్టిని మీరు సొంతం చేసుకోండి. జ్ఞాన దృష్టితోటి ప్రపంచాన్ని అర్థం చేసుకోండి. చూస్తూ ఉండండి. ప్రపంచం పూర్తిగా మరి కొత్త ప్రపంచంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. అందుకని జ్ఞాన చష్మ, జ్ఞాన కళ్ళజోడు పెట్టుకుంటే అంతర్దృష్టి అనేది జాగృతమవుతుంది. మిమ్మల్ని మీరు తెలుసుకోండి. నేను జీవుణ్ణి కాదు, నేను కుక్కని, పిల్లిని, గాడిదనిగా ఉండే ఆత్మని కాదు, నేను శివుణ్ణి, నేను శివత్వాన్ని, అహం బ్రహ్మస్మి, శివోహం, సర్వోహం, పరమాత్మను అనేటువంటి స్వయం మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క జీవుడుని తెలుసుకోండి. శివుడు అనే విధానాన్ని, సత్యాన్ని గుర్తించండి. ఈ సత్యతతోటే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అనుభూతి పొందగలుగుతారు. సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని ఒప్పుకోండి, సత్యాన్ని ధారణ చేయండి. సత్యం అంటే అవినాశి.
ఆత్మ అవినాశి, అజర్ అమర్ అవినాశి అంటారు. సత్యస్వరూపాన్ని తెలుసుకోండి. సత్య స్వరూపము అంటే మీ రూపమే. మీ లోపల మీరు వెళ్ళటము, పాతదాన్ని సమాప్తం చేసుకోవటం, కొత్తదనాన్ని ధారణ చేయటం, శివుణ్ణి పొందటం. కాబట్టి పాత విషయాలకు బిందువు పెట్టండి. పాస్ట్ is past అంటారు. బీత్ గయాతో బీత్ గయా అంటే let go అంటారు కదా. అప్పుడే మీరు కొత్తదనాన్ని ఆహ్వానించగలుగుతారు. పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది కదా. సత్యస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు, ఆత్మస్వరూపాన్ని మీ లోపల ప్రకటితం చేసుకున్నప్పుడు మీరు జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందటమే మీ లోపల శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవటం. అనంత కోటి సూర్యుల శక్తి మీ లోపల ఉంది. కానీ దీన్ని ఎందుకు అనుభవం చేసుకోలేకపోతున్నారు అంటే మనసు పైన కర్మ బంధనాల యొక్క తెరలు ఉన్నాయి, ప్రాలబ్ధం యొక్క తెరలు ఉన్నాయి. ఇవన్నీ జ్ఞానంతో నష్టం చేసుకోవాలి. జ్ఞానంతో అనంత అనుభవాన్ని పొందండి. శివతత్వాన్ని అప్పుడు మీరు పొందగలుగుతారు, దానిలో విలీనం కాగలుగుతారు. అంతిమ ఉపాయం ఇదే, అహం నుండి ముక్తి పొందటం, దేహాభిమానం నుండి ముక్తి పొందేటువంటి అభ్యాసం చేయటం. దేహం యొక్క అభ్యాసము వల్లే మీరు అన్నీ కోల్పోయారు. ఆత్మ అభ్యాసం చేస్తే సర్వస్వం మీరు ఆత్మపరంగా పొందగలుగుతారు. అహం బ్రహ్మస్మి అనే స్థితిని నుండి ఈ యొక్క ముక్తి పొందగలుగుతూ ఉంటారు కర్మ బంధనాల నుండి. శివరాత్రి రోజు మీరు సంకల్పం తీసుకోవాల్సింది ఇదే. ఈ విధంగా మీరు మీ యొక్క చైతన్యాన్ని, శివత్వాన్ని, శివస్వరూపాన్ని, శుద్ధ స్థితిని మీరు పొందండి. యుగో నుండి ముక్తి పొందండి. అచ్చా, పరం శాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నమస్తే, ధన్యవాదాలు. ఇది ఈరోజు జ్ఞానదానం మహాదానం. భక్తులకి అందరికీ, మీ దేహ సంబంధీకులకి, బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే పుణ్యము పురుషార్థము మీకు లభిస్తుంది. పరమాత్మని యొక్క దీవెన మీకు లభిస్తుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.